బాగున్నావా వదిన?
హా, ఏదో బాగానే ఉన్నా.
ఒక్కదానే వచ్చినావు, అన్నయ్య పిల్లలు వచ్చలేరు, వాళ్ళని కూడా తోలుకొని రాకూడదా?
ఏ నేను ఒక్కదాన్ని రాకూడదా? వాళ్ళతో వస్తేనే రావాలనా?
అయ్యో అట్లని కాదు వదిన, ఊకేనే అడిగినాను.
సర్లే కానీ మా అన్న ఎడిగిపోయిండు.
మీ అన్నయ్య కూరగాయలు తెస్తాను మార్కెట్కి పోయింది ఇప్పుడే. సర్లే వదిన కూసో, నేను కాఫీ తీసుకొని వస్తా.
ఆ, తాపో.
ఇదిగో తీసుకో వదిన కాఫీ.
బాగున్నావా చెల్లి? ఎప్పుడొచ్చినావు?
బాగున్నా అన్న, ఇప్పుడే వచ్చిన. నువ్వు బాగున్నావా?
ఆ బాగున్నా చెల్లి. అవును, ఎందుకు ముఖం అట్లా పెట్టుకున్నావు, ఏమైంది?
అన్నయ్య, లేక లేక వచ్చిన నేను పుట్టింటికి. వదిన నాతో అట్లనేనా మాట్లాడేది?
ఏం మాట్లాడింది?
నేను లేక లేక పుట్టింటికి వస్తే పండగ లేదు పబ్బం లేదు, ఎందుకు వచ్చినావు ఇప్పుడు నువ్వు అని అడిగింది. ఏమన్నా నేను ఈ ఇంటి ఆడపిల్లని, నాకు ఈ ఇంటికి వచ్చే హక్కు లేదా? పండగలకి మాత్రమే రావాలనా నేను? నిన్ను చూడక చాలా రోజులు అయింది, నీ మీద ప్రేమతో చూసిపోదామని వచ్చినాను. వదిన ఇట్లా అంటదని అస్సలు అనుకోలే.
ఏంది అంత మాట అనిందే? ఉండు దాని పని చెప్తా.
మా వదిన మొక్కను చూసినా నాకు ఒళ్ళు మండుతుంది, ఆమెకి ఇట్లే కావాలి. ఇంకా రెండు మూడు గిల్లలు చెప్పి ఏడిపించిపోతా ఇటు నుంచి.
అప్పుడే కూరగాయలు తీసుకుని వచ్చినారా?
ఓయ్, ఏమన్నావే మా చెల్లెల్ని నువ్వు?
నేనేమన్నా? నేనేమనలేనే.
ఏయ్, నిజం చెప్తావా? చెంప మీద రెండు వీకాలనా?
నిజమండి, నేనేమనలేను మీ చెల్లెల్ని. ఒక్కదాని వచ్చినావు, అన్నయ్య పిల్లల్ని తోలుకొని రాకూడదు అని ఒకటి అన్నాను. నేనేమనలేను నిజంగా.
నువ్వేమనలేకుంటే నా చెల్లెలు అవతలు చెప్తుంది నాతోనేమన్నా? పండగ లేదు పబ్బం లేదు ఎందుకు వచ్చినావన్నావంట. నా చెల్లెలు నా ఇంటికి ఎప్పుడైనా వస్తుంది, ఎప్పుడైనా పోతుంది. అడగడానికి నువ్వెవరే? నీ అబ్బదా ఇల్లు ఏమన్నా?
ఏమండి నిజమండి, నేనేం అనలేనండి.
చాలే నోర్మి, మా చెల్లెలు నాతో ఎప్పుడు అవద్దని చెప్పదు. ఇంకోసారి అట్లా మాట్లాడినావనుకో ఊకోని చెప్తున్నా, నీ పుట్టినింటికి పంపిస్తా, ఏమనుకున్నావో.
ఇదేం విడ్డూరము, నేనేం అనలేను కదా మని ఎందుకు ఇట్లా గిల్లలు చెప్తుంది?
చెల్లె నువ్వేం బాధపడొద్దు, మీ వదిన్ని నేను తిట్టినాలే, ఇంకోసారి అట్లా మాట్లాడదులే నీతోని.
ఎందుకు తిట్టినావన్నయ్యా? మళ్ళీ నేను ఆడపిల్లల ఇంటికి వచ్చి చూడబ్బా వదిన తిట్టించిపోయింది అంటారు నన్ను.
అట్లెవ్వరు ఏమన్నారు కానీ ఇంకోసారి మీ వదిన నీతో ఏమన్నా అంటే నాకు చెప్పు, నేను చూసుకుంటా.
ఉమ్.
సరే, చిన్న పని ఉంది నాకు, నేను బయటికి పోయేస్తా.
సరే అన్నయ్య. ఇది కదా మజా, ఇంకా ఎక్కువ తిట్టిస్తా ఇట్లన్నా కానీ.
వదిన ఎప్పుడు తిన్నావో ఏమో, వంట అయింది వచ్చి తిందురా.
తింటా కానీ ఏం వండినావు?
మీ అన్నయ్య కూరగాయలు మర్చిపోయి వచ్చినాడు వదిన. ఇంట్లో కూరగాయలు ఏం లేవు కాబట్టి గుడ్ల కూర చపాతీ చేసిన, దా వచ్చి తిందురా.
నాకే ఆకలైతే లేదు, తర్వాత తింటా, నువ్వు పోయి తినిపో ఫస్ట్.
అయ్యో వదిన, ఈ ఇంటి ఆడపిల్లవి, నిన్ను కాదని ఒకదాన్ని ఎట్లా తింటా? దా ఇద్దరం కలిసి తిందాం.
నీకు అర్థమైతే లేదా నాకు ఆకలైతే లేదు అంటే? నువ్వు పోయి తినిపో.
సరే వదిన, నీ ఇష్టం.
ఇప్పుడు నాకు ఇంకొక ఛాన్స్ దొరికింది ఈమెను తిట్టేయడానికి.
చెల్లి, టైం అయింది కదా, అన్నం తిన్నావా?
నాకు ఈ ఇంట్లో అన్నం పెట్టే దిక్కు కూడా ఎవరున్నారన్నయ్యా? నేను వచ్చి కూడా గంటన్నర అవుతుంది. పొద్దుననగా తిన్నాను అన్నము, ఇంతవరకు తినలేను. వదిన నన్ను పిలిచకుండా ఒక్కతే తినింది. నా ముందరనే గుడ్ల కూర చపాతీలు వేసుకొని తినింది. ఒక్క మాట కూడా రా వదిన తిందాం అని కూడా అనలేదు. ఇంకా నాకు ఈ ఇంట్లో ఏం పని, ఇంకా పోదాం మా ఊరికి అనుకున్నాను. ఇంకా మా అన్నయ్య వస్తాడబ్బా ఒక మాట చెప్పిపోదామని ఆగిన నీకోసం.
దానికి కొవ్వు బాగా ఎక్కింది, ఇచ్చిన డోసు సరిపోలేదేమో. నువ్వు ఆగు, నేను వస్తా. ఏయ్, నువ్వు మనిషివే దున్నపోతువే గాడిదివే?
మళ్ళేమైందండి?
ఏమే నీ కొవ్వు ఎక్కువైందే? నా చెల్లెలు వచ్చి కూడా ఛాన్స్ అయింది, నువ్వు తినుకుంటా ఒక్కదానివే. రా తిందురా అని కూడా పిలిచలేవంట నా చెల్లెల్ని.
ఏంది నువ్వు మాట్లాడేది? ఎవరు చెప్పినా నేను పిలిచలేనని?
ఏయ్, నా చెల్లెలు నాకు అవదని చెప్తుందే?
అవునండి, నీ చెల్లెలు నీకు అబద్ధమే చెప్తుంది. నేను పోయి అడిగినాను రా వదిన తిందామని, నేను తినను నువ్వు పోయి తినిపో, నాకు ఆకలి లేదని చెప్పింది.
ఏయ్, నువ్వు అబద్ధాలు చెప్పొద్దు అన్నీ. ఆమె కళ్ళ ముందనే తిన్నావంటే నువ్వు గుడ్ల కూర చపాతీలు.
ఏవండి, మీ చెల్లెలన్నీ అబద్ధాలు చెప్తుంది, మన కాపురంలో నిప్పులు పోస్తుంది. నేను నిజం చెప్తున్నా, ఇంతవరకు నేను భోజనమే చేయలేదు. నీ చెల్లెలు తినే వరకు ఆగుదామని నేను కూడా ఆగినా. ఏంటండి, ఇన్ని సంవత్సరాల నుంచి మన ఇద్దరం కలిసే ఉన్నాము, నేను ఎలాంటి దాన్నో అని మీకు తెలీదా? నేను మీ చెల్లెలతో అట్లా మాట్లాడతానా? నా మీద నీకు నమ్మకం లేదా? మరి ఇంటి ఆడపిల్లకి భోజనం పెట్టలేనంత దిగజారిపోలేదండి నేను.
అసలు నేను ఇద్దరిట్లో ఎవరిని నమ్మాలి? ఇటు పక్క చూస్తే నా భార్య, అటు పక్క చూస్తే నా చెల్లి, ఇద్దరు నమ్మకమైన వాళ్ళే నాకి. ఇద్దరిట్లో ఎవరిని నమ్మాలి ఇప్పుడు? ఎట్లయినా కానీ నిజం తేల్చాలి ఇప్పుడు.
హలో ఫ్రెండ్స్, మిగతా వీడియో పార్ట్ టూలో చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.